బ్రేకింగ్లో చూస్తున్నాం. నేటి నుంచి ఏపీ సీఎం chandrababu మూడు రోజుల పాటు దుబాయ్లో పర్యటిస్తారు. ఏపీకి పెట్టుబడులను ఆకర్షించడమే ఏకైక లక్ష్యంగా సీఎం chandrababu పర్యటన ఉండనుంది. కేవలం మూడు రోజుల్లోనే ఏకంగా ఇరవై ఐదు సమావేశాల్లో పాల్గొంటూ రాష్ట్రానికి పరిశ్రమలను తీసుకురావడమే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతారాయన. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ విజయవంతమే ధ్యేయంగా ఈ పర్యటన సాగనుంది. ఉదయం పది గంటలకు chandrababu హైదరాబాద్ నుంచి దుబాయ్కి బయలుదేరతారు. మూడు రోజుల పర్యటనలో ప్రభుత్వ ప్రతినిధులతో మూడు సమావేశాలు, పారిశ్రామికవేత్తలతో పద్నాలుగు వన్ టు వన్ భేటీలు, రౌండ్ టేబుల్ సమావేశాలు ఉంటాయి. వీటితో పాటు రెండు సైట్ విజిట్స్, రెండు మీడియా ఇంటర్వ్యూలు, సిఐఐ ఆధ్వర్యంలో ఒక రోడ్ షో, తెలుగు ప్రవాసులతో మరో సమావేశం సహా మొత్తం ఇరవై ఐదు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. ప్రతిరోజు దాదాపు ఐదారు సమావేశాలు ఉండేలా పర్యటన పకడ్బందీగా రూపొందించారు. పర్యటనలో భాగంగా నేడు సీఎం chandrababu ఐదు ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో సమావేశమవుతారు. Sobha group, Sharaf D G, Trans World Group, Ludha group, Dubai Future Foundation వంటి సంస్థల అధినేతలతో ఆయన వన్ టు వన్ భేటీలు నిర్వహిస్తారు. ఈ సమావేశాల్లో ప్రధానంగా industrial parks, I T, logistics, warehousing, పోర్ట్లు, షిప్ మేనేజ్మెంట్ వంటి కీలక రంగాల్లో రాష్ట్రంలో ఉన్న పెట్టుబడుల అవకాశాలపై చర్చిస్తారు. ఇక అనంతరం ఆయన మ్యూజియం ఆఫ్ the ఫ్యూచర్ను సందర్శిస్తారు. అక్కడ journey to two thousand seventy one థీమ్తో ఏర్పాటు చేసిన స్పేస్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను, భవిష్యత్ టెక్నాలజీ సొల్యూషన్స్ను పరిశీలిస్తారు. ఇక అదే రోజు రాత్రి జరిగే రోడ్ షోలో పాల్గొని పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి ప్రసంగించి విశాఖ సదస్సుకు ఆహ్వానిస్తారు.
గతంలో సింగపూర్లో విజయవంతంగా పర్యటించిన ముఖ్యమంత్రి బృందం ఇప్పుడు యూఏఈలోని పారిశ్రామికవేత్తలను, ప్రభుత్వ ప్రతినిధులను విశాఖ సదస్సుకు ఆహ్వానించనుంది. తన పర్యటన చివరి రోజున దుబాయ్లో ఏపీఎస్ఆర్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే తెలుగు డయాస్పోరా సమావేశంలో chandrababu పాల్గొని ప్రసంగిస్తారు. రాష్ట్రాభివృద్ధిలో ప్రవాసుల భాగస్వామ్యంపై ఆయన చర్చిస్తారు. ముఖ్యమంత్రి వెంట ఈ పర్యటనలో మంత్రులు T G Bharat, B C Janardhan Reddy, C M కార్యదర్శి కార్తికేయ మిశ్రా, పరిశ్రమల శాఖ కార్యదర్శి Yuvaraj, A P E D B C E O Saikanth Varma, Ratan Tata innovation hub C E O Dhatri Reddy పాల్గొంటారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రికార్డు స్థాయిలో నామినేషన్లు దాఖలయ్యాయి. చివరి రోజైన మంగళవారం ఒక్కరోజే నూట అరవై మందికి పైగా నామినేషన్స్ వేశారు. ఈ నెల పదమూడున నామినేషన్ల స్వీకరణ మొదలైంది. పద్దెనిమిది వరకు తొంభై నాలుగు మంది అభ్యర్థులు దాఖలు చేసినట్లుగా ఎన్నికల అధికారులు తెలిపారు. అయితే ఆదివారం దీపావళి పండుగతో రెండు రోజులు సెలవు దినాలు రావడంతో నామినేషన్ల స్వీకరణ జరగలేదు. చివరి రోజైన మంగళవారం అభ్యర్థులు పోటెత్తారు. పలు అంశాల విషయంలో ప్రభుత్వంపై నిరసన తెలిపే వేదికగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను వినియోగించుకుంటున్నారు. అయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకే నామినేషన్ల దాఖలుకు అవకాశం ఉండడం, అభ్యర్థులు పెద్ద సంఖ్యలో రావడంతో అధికారులు టోకెన్ విధానం ఏర్పాటు చేశారు. నామినేషన్ వేసేవారికి ముందు టోకెన్ ఇచ్చి అనంతరం ఆ నామపత్రాలు స్వీకరించారు. నూట ఎనభై ఎనిమిది మందికి టోకెన్లు ఇచ్చారు. రాత్రి రెండు గంటల వరకు నూట అరవై నామినేషన్లు దాఖలు కాగా తర్వాత కూడా ప్రక్రియ కొనసాగింది. దీంతో మొత్తం నామినేషన్ల సంఖ్య రెండు వందల యాభైకి పైగా నమోదయ్యే అవకాశం ఉంది.
నామినేషన్స్ దాఖలు చేసిన వారిలో regional ring road, pharma city భూ నిర్వాసితులు, నిరుద్యోగులు ఉన్నారు. ఫార్మాసిటీ కారణంగా భూములు కోల్పోతున్న రైతులు ఎన్నికల కార్యాలయం వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. పదకొండు మంది రైతులు నామినేషన్స్ వేశారు. ట్రిపుల్ ఆర్లో భూములు కోల్పోయిన రైతులు కూడా మూకుమ్మడిగా నామినేషన్లు వేసేందుకు వచ్చారు. అయితే ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ మాల సంఘాల జేఏసీ నుంచి ముప్పై మంది నామినేషన్లు వేశారు. విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సమితి నుంచి పదకొండు మంది నామినేషన్లు దాఖలు చేశారు. భారీగా నామినేషన్లు దాఖలు కావడంతో ప్రధాన పార్టీలకు వణుకు పుట్టిస్తోంది. ఎక్కువ మంది బరిలో ఉంటే వారికి ఏ గుర్తులు కేటాయిస్తారు, ఆ ప్రభావం ఎలా ఉంటుందో అన్న ఆందోళన వ్యక్తమవుతోంది. నేడు నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. ఈ నెల ఇరవై నాలుగు వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంది.
ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు స్టార్ క్యాంపెయినర్ల జాబితాను బీఆర్ఎస్ విడుదల చేసింది. ఇప్పటికే నామినేషన్ల పర్వానికి ఎండ్ కార్డు పడింది. బీఆర్ఎస్ పార్టీ తమ స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ మేరకు మొత్తం నలభై మందితో బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సోమ భరత్ కుమార్ ఈ లిస్టు విడుదల చేశారు. అంతా ఊహించినట్టుగానే స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో తొలి పేరు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr పేరుంది. దీంతో ఆయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారనే ఊహాగానాలకు తెరపడింది. అదేవిధంగా kcr తో పాటు కేటీఆర్, హరీష్ రావు, తలసాని, పద్మారావుతో పాటు మరో ముప్పై ఆరు మంది పేర్లున్నాయి. చాలా నెలల తర్వాత ప్రజాక్షేత్రంలోకి గులాబీ బాస్ ఎంట్రీ ఇవ్వడంతో అటు పార్టీ శ్రేణుల్లో ఇటు పొలిటికల్ సర్కిల్స్లో కూడా హాట్ టాపిక్గా మారింది. శాంతి భద్రతలు కాపాడడంలో పోలీసులు ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారని cmrevanth reddy అన్నారు. గోషామహల్ పోలీస్ గ్రౌండ్స్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విధి నిర్వహణలో వీరమరణం పొందిన పోలీసులకు శ్రద్ధాంజలి ఘటించారు. చనిపోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని cmrevanth reddy అన్నారు. మూడు వందల గజాల ఇంటి స్థలంతో పాటు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. అలాగే వెల్ఫేర్ బోర్డుల నుంచి వచ్చే పరిహారం కూడా అందజేస్తామని ప్రకటించారు.
మూడు రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు, అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు, వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవీ విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మూడు రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు.
మరోవైపు మావోయిస్టుల లొంగుబాటుపై స్పందించారు సీఎం రేవంత్. జనజీవన స్రవంతిలో కలవాలంటూ మిగతా మావోయిస్టులను కూడా కోరుతున్నానని తెలిపారు.
వారి తీవ్రవాదం, మావోయిస్టు కార్యకలాపాలు గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అజ్ఞాతంలో ఉన్న మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశాభివృద్ధిలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో వారి యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా మావోయిస్టులకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొన్నప్పుడే, పెట్టుబడులకు రక్షణ కల్పించినప్పుడే రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడుతుంది. కాబట్టి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి మీ ఆలోచనలు ఏమైతే ఉన్నాయో ప్రజాస్వామిక విధానంలో ప్రభుత్వాలకు సహకరించి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడానికి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా మావోయిస్టులకి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక బస్తీ దవాఖాన్లపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. శేర్లింగంపల్లి, ఖైరతాబాద్లో ఉన్న దవాఖానాలు సందర్శించారు మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్. కేసీఆర్పై కోపంతో kcr కిట్లు తీసేయడంతో పేదలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. పేదల ఆరోగ్యంపై రేవంత్కు శ్రద్ధ లేదని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో బస్తీ దవాఖానాలకు సుస్థి చేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ సర్కార్ బస్తీ దవాఖానాలను నిర్లక్ష్యం చేసిందన్నారు. ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవ్వడం లేదని చెప్పారు. గ్రీన్ ఛానల్ మాటలకి పరిమితమైందని విమర్శించారు. ఈహెచ్ఎస్ కింద బకాయిలు విడుదల చేయడం లేదని మండిపడ్డారు. బిల్లులను పెండింగ్లో పెట్టడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయే పరిస్థితి వచ్చిందన్నారు ఆయన.
కోట్లు దాటిపోయింది. ఇలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద పేషెంట్లను చూడడం ఆగిపోయింది. రేవంత్ రెడ్డి గారు నువ్వేదో పది లక్షలకు పెంచినా డాంబికాలు కొట్టుడు కాదు, ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయి. మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటావు, గ్రీన్ ఛానల్ మాటలకే అయింది తప్ప పేదవాళ్లకు వైద్యం అందించడానికి నీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల కావడం లేదు. దవాఖానాలు పేద ప్రజలకు, బస్తీల్లో ఉండే ప్రజల్ని సుస్థి నయం చేసే విధంగా చాలా బాగా పనిచేయడం జరిగింది. ఆనాడు kcr గారు ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో బస్తీ ప్రజలకు ఇబ్బంది కలగొద్దు, బస్తీ ప్రజలకు తమ వాకిట్లో తమ గడప దగ్గరనే వైద్యం అందించాలనే ఉద్దేశంతో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బస్తీ దవాఖానా కాన్సెప్ట్ ను మన హైదరాబాద్ లో kcr గారు ప్రభుత్వం తేవడం జరిగింది. ఇక ఈహెచ్ఎస్ ఉత్తదే, జేహెచ్ఎస్ ఉత్తదే. మా జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ గానీ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ లో పోతే ఆ వెల్నెస్ సెంటర్లన్నీ తాళాలు పడ్డాయి. వెల్నెస్ సెంటర్లలో మందులు లేవు. జర్నలిస్టుల పిల్లలకు గానీ, జర్నలిస్టుల తల్లిదండ్రులకు గానీ, జర్నలిస్టుల కుటుంబ సభ్యులకు కూడా ఇవాళ వైద్యం అందుబాటులో లేదు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద ఇరవై మూడు నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఇవాళ వరకు ఉద్యోగస్తులకు విడుదలైనటువంటి పరిస్థితి లేదు. ఈహెచ్ఎస్ అటకెక్కింది, జేహెచ్ఎస్ అటకెక్కింది, ఆరోగ్యశ్రీ అయితే సేవలు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడ్డది. బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టింది. kcr గారు ప్రారంభించిన టిమ్స్ హాస్పిటళ్లు నత్తనడక నడుస్తా ఉన్నాయి. సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి. ఆయన ఎంతసేపు ఆయన కిట్టి నిండిందా లేదా చూసుకుంటుండు తప్ప పేద ప్రజలకు కిట్లు అందుతున్నాయా లేదా అనే సోయి రేవంత్ రెడ్డికి లేదు. అరే kcr కిట్ పథకం వల్ల kcr మీద కోపం కొద్దీ ఆ పథకం తీసేస్తే పేదలకు వైద్యం అందుబాటులో లేకుండా పోయింది, పేదలు ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి అప్పుల పాలవుతుందనే సోయి రేవంత్ రెడ్డికి లేదు. ఎంతసేపు మద్యం దుకాణాలు ఎట్లా పెంచుదామా, సారా ఎట్లా అమ్ముదామా, పైసలు ఎట్లా సంపాదించుదామా అనే ఆలోచిస్తుండు. ఈ మధ్య కొత్త వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే రెండు లక్షలు కాదు మూడు లక్షలు పెట్టిండు అప్లికేషన్. మూడు లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండు. అరే ఆయనకు పైసలు తక్కువ వచ్చినాయి, అప్లికేషన్లు ఫుల్ రాలేదట. ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు.
ఒక్క బస్తీ దవాఖానాలే కాదు, హైదరాబాద్లోని పేదల కోసం ఉచితంగా వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు కానీ, మూత్ర పరీక్షలు కానీ, గుండెకు ఇంకా శారీరకంగా ఇతరత్ర ఏ రకమైన టెస్టులు కావాలన్నా వాటి కోసం కూడా టీ డయాగ్నోస్టిక్స్ అనే ఒక కార్యక్రమాన్ని ముప్పై మూడు జిల్లాల్లో, హైదరాబాదే కాదు ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ప్రజారోగ్యం మీద ప్రజలు బాగుండాలి, ముఖ్యంగా పేదలు బాగుండాలన్న ఉద్దేశంతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కూడా తీసుకొచ్చిన ఘనత kcr గారి ప్రభుత్వానికి. అది మాత్రమే కాకుండా మరి ఒక్కొక్క బస్తీ దవాఖానాలో నూట ఎనిమిది రకాల మందులు, అక్కడ ఒక డాక్టరు, ఒక నర్సింగ్ స్టాఫ్, సపోర్ట్ స్టాఫ్తో సహా ఉచితంగా నూట ఎనిమిది రకాల మందులు మరి వారికి అందుబాటులో పెట్టడం జరిగింది. ఈరోజు బస్తీ దవాఖానాల పరిస్థితి ఏంది అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లలో ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టారు, కేవలం తమ స్వార్థం మాత్రమే చూసుకుంటున్నారు. అందుకే ఈ ప్రభుత్వానికి గుర్తు చేయాలి, వాళ్ళ బాధ్యతను గుర్తు చేయాలి, ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోమని చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్సీలు, మా నాయకులందరూ కూడా బస్తీ దవాఖానాల ఆకస్మిక తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టాం.
రసూల్పుర బస్తీ దవాఖానకు వస్తున్న పేషెంట్లకు గడువు ముగిసిన మందులు ఇచ్చిన షాకింగ్ ఘటన బీఆర్ఎస్ తనిఖీల్లో బయటపడింది. హైదరాబాద్లోని అన్ని బస్తీ దవాఖానలను సందర్శించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుతో పార్టీ అధికార ప్రతినిధి మన్నె క్రిశాంక్ కంటోన్మెంట్ పరిధిలోని రసూల్పుర బస్తీ దవాఖాన సందర్శించారు. తనిఖీ సమయంలో ఒక రోగికి మూడు నెలల క్రితమే గడువు ముగిసిన మందులు ఇచ్చినట్లు గుర్తించారు. పట్టణ ఆరోగ్య కేంద్రాలకు సరఫరా అయ్యే మందులపై ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం వహిస్తోందని ఆయన మండిపడ్డారు. kcr ప్రభుత్వ కాలంలో స్థాపించిన బస్తీ దవాఖానలపై ప్రజలు ఉంచిన విశ్వాసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చెడగొడుతోందని బీఆర్ఎస్ నేత క్రిశాంక్ అభిప్రాయపడ్డారు.
మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు, కానీ ఏంటంటే బస్తీ దవాఖానా ఈరోజు సిటీ మొత్తం కూడా, ఎందుకంటే kcr గారి ప్రభుత్వంలో బస్తీ దవాఖానాలు ఏర్పడ్డాయి. ఆరోగ్య తెలంగాణ ఉండాలని పర్టికులర్లీ హైదరాబాద్లో ప్రతి బస్తీలో బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేశారు. సో ఈరోజు కేటీఆర్ గారు ఒక దగ్గర, హరీష్ రావు గారు ఒక దగ్గర, అన్ని నియోజకవర్గాలు, మన కంటోన్మెంట్లో కూడా రసూల్పుర వీళ్ళ కోసం పెట్టిన బస్తీ దవాఖానా ఎట్లా నడుస్తుందని వచ్చింది. But it is really shocking అమ్మ. వారు ఇప్పుడు నాకు ఎదురొచ్చారు. వారు ఇచ్చిన టాబ్లెట్స్ యాజ్ it is me door step బయటనే. దీని expiry July twenty twenty five. ఎట్లా ఇట్లా? We are in October, expiry July twenty twenty five. ఏం టాబ్లెట్ ఇది? కట్ అయి ఉంది. ఏం క్యాప్సూల్ ఇది?
Should be careful కదమ్మా, ఎక్స్పైరీ అట్లా మనము జాగ్రత్తగా ఉండాలి. చూసి ఇవ్వండి. బస్తీ దవాఖానాలు హైదరాబాద్లో ఉన్న బస్తీ ప్రజలకు, పేద సామాన్య స్లమ్స్లో ఉన్న ప్రజలకు బస్తీ దవాఖానా అందాలి, వాళ్ళకు ఉచితంగా వైద్య సేవలు అందాలని ఈ బస్తీ దవాఖానాలు మొదలైనవి. మేము వస్తూనే ఎంట్రీలో ఒక మహిళ మందులు తీసుకొని బయటికి వెళ్ళింది. చూస్తే తన చేతిలో ఎక్స్పైరీ అయిపోయిన మందులు తన చేతిలో ఉన్నాయి. ఇక్కడ రసూల్పురాలో మేజర్గా ఇది ఒక స్లమ్, చదువు రాదు, ముస్లిం మైనారిటీలు ఎక్కువ ఉంటారు. వాళ్లకు నమ్మకం ఏంటంటే kcr మాకు బస్తీ దవాఖానా మొదలు పెట్టిండు, ఇక్కడ ప్రభుత్వ సేవలు అందుతాయి, ఉచితంగా సేవలు అందిస్తారు, ఉచితంగా మమ్మల్ని చెక్ చేసి మాకు మందులు ఇచ్చి పంపుతారు అని వాళ్ళకి ఆ నమ్మకం ఉన్నది. కానీ ఇట్లా ఎక్స్పైరీ టాబ్లెట్లు అయితే టార్గెట్ చేయొద్దు, ఎంప్లాయీస్ని టార్గెట్ చేయొద్దు. వాళ్ళు ఏంటంటే అడ్జస్ట్ చేసుకుంటున్నారు, మందులు సరైన సమయానికి వస్తలేవని వాళ్ళు బాధలు చెప్పుకుంటున్నారు. సంగారెడ్డి నుంచి ఇక్కడ ఇక్కడ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. వాళ్ళిద్దరు ఇలా కంటతడి పెట్టుకునే పరిస్థితి. ఐదు నెలల నుంచి వాళ్ళకి జీతాలు రాలేదు. సంగారెడ్డి నుంచి ఇక్కడ వరకు వస్తున్నారు. దయచేసి రేవంత్ ప్రభుత్వం కక్షపూరితంగా kcr గారు ఆనవాళ్ళ
నిజామాబాద్ కానిస్టేబుల్ హత్య కేసులో నిందితుడైన రియాజ్ను పట్టుకునే ప్రయత్నంలో బైక్ మెకానిక్ ఆసిఫ్కు తీవ్ర గాయాలయ్యాయి. నాంపల్లి ఫతే మైదాన్లోని గ్లెన్ఫీల్డ్ మల్లారెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన్ను డీజీపీ శివధర్ రెడ్డి పరామర్శించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. ఆసిఫ్కి అయ్యే చికిత్స ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని డీజీపీ వెల్లడించారు. గ్యాలంటరీ అవార్డు కోసం ఆసిఫ్ పేరును కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామని తెలిపారు.
సంఘటనకు సంబంధించి ఆ ఫ్యామిలీని పలకరించేందుకు, పరామర్శ చేసేందుకు అని చెప్పి ఇక్కడికి వచ్చినాను. ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ విజయ్ కుమార్తో కలిసి వారి ఫ్యామిలీకి వాళ్ళ ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమెమొరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేషియా ఒక కోటి రూపాయలు, లాస్ట్ మంత్ సెప్టెంబర్లో సెప్టెంబర్ సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు, అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయము, మూడు వందల గజాల ఇంటి స్థలము, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత, తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు. వారి గురించి ప్రమోద్ కుమార్ గురించి నేను జనరల్గా ఎంక్వైరీ చేసినాను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా. చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనకుండా, ఈ మతము ఆ మతం అనకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. అట్లానే విధి నిర్వహణలో చాలా వెనక ముందు ఆడకుండా గట్టిగా చేసేవాడు అని చెప్పి నాకు తెలిసింది. అటువంటి ఒక మంచి మెరికవంటి పోలీసును కోల్పోయినందుకని చెప్పి పోలీస్ శాఖ చింతిస్తున్నది, వారి కుటుంబానికి సానుభూతి అందజేస్తున్నది. నిన్న సాయంత్రమే ఇందులో జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారు ఇంక్వెస్ట్ చేసినారు, పోస్ట్ మార్టం అయిపోయింది. ఇప్పుడు ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పక్క జిల్లాకు చెందినటువంటి ఒక ఎస్డిపిఓ గారు దాన్ని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్నారు. ఇవాళ ఉదయం కూడా సీఎం గారు చాలా ఓపెన్, గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్గా వారికి welcome మన ఆఫర్ ఇచ్చిండ్రు, మీరు వచ్చేసేయండి, ప్రభుత్వం ముందు ఆత్మసమర్పణ చేసుకోండి అని చెప్పి. సో మేము కూడా అదే చెప్తున్నాము. ఇక అరవై ఐదు మంది సుమారుగా మన తెలంగాణ వాళ్ళు ఇంకా యూజువల్గా ఉన్నారు. అందులో నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చా ఒక నలభై వరకు ఉన్నట్టున్నారు. మళ్ళీ మేము మరొకసారి ఈ మావోయిస్టులకు ఆఫర్ ఇస్తున్నాము, మీరు బయటికి రాండి, పోలీసులు మీరు పోలీసుల ద్వారా బయటకు రాని వస్తే రావచ్చు, ఆ మీడియా ద్వారా రావచ్చు, రెవెన్యూ అధికారుల ద్వారా రావచ్చు, పొలిటీషియన్.